హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా చేనులో మేము వరి నాట్లు అంటే కలుపు తీయడం జరుగుతుందన్నమాట. చాలా రోజుల వరకు వర్షం కారణంగా మనం బయటికి రాలేకపోయాం. ఎందుకంటే ఈరోజు <clears throat> కొద్దిగా వర్షం లేని సమయంలో వచ్చేసి మేమేమో గడ్డి వరి నాట్లో చాలా ఎక్కువ వరకు మన నీటి గుంజర అంటే నీళ్ళలో ఎక్కువగా పెరిగే గుంజర ఉంది. తుంగ మొదలగు రకరకాల గడ్డి అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా వరకు మనకు నీళ్ళలో ఎక్కువగా అయ్యే గడ్డీలు అన్నమాట ఇవి.
చాలా వరకు గడ్డి మందు కొట్టి గడ్డిని తొలగించడం జరుగుతుందన్నమాట. అంటే మనకు చేయి తాకి వచ్చే పంట అనేది వేరే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను మా అమ్మ నాన్నలకు సహాయపడుతూ ఉంటానన్నమాట. వాళ్ళు చాలా సంతోషిస్తారు. నాకు అన్ని వ్యవసాయ పనులు అన్నీ కూడా నాకు వస్తాయి. ఏ పని ఎట్లా చేయాలి, ఎలా చేయాలనేది ప్రతి నారు వేయడం కానీ గడ్డి తీయడం కానీ అన్నీ కూడా నాకు వస్తాయి అన్నమాట. నేను ఈ విధంగా మా అమ్మ నాన్నలకు హెల్ప్ చేస్తూ ఉంటానన్నమాట. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంటారు. మా తల్లిదండ్రులు ఇలా పనిచేసేటప్పుడు వాళ్ళకు సాయం చేయడం అంటే నాకు కూడా చాలా ఇష్టం. మన తల్లిదండ్రులు మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకు సాయం చేయాలి ఖచ్చితంగా మనం. ఈ విధంగా మేము ఇక్కడ వరి నారులో గడ్డి తీస్తున్నాం అన్నమాట. ఇది నీటిలో పెరిగే గడ్డి కాబట్టి దీన్ని మేము బయట పడేస్తున్నాం. ఏవేవో పనికి రాని వీడియోలు మనం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటాం. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, మా కష్టాన్ని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.